సిగ్గు సిగ్గు, ఉద్యమాల గడ్డలో ఉద్యమాలు వద్దనడమా? సిగ్గు సిగ్గు, అప్రజాస్వామిక సర్కులర్ రిలీజ్ చేయడమా? We want
press meet పెట్టడం జరిగింది. అరే ఎంత సిగ్గు చేయడంటే ఈ రోజు ఆ చట్టాన్ని కాపాడాల్సినటువంటి పోలీసులు ఈ రోజు ఏ విధంగా అంటే ఈ రోజు ఆ సర్క్యులర్ కు వత్తాసు పలుకుతూ అసాంఘిక కార్యకలాపాలట. అరే ఎక్కడ అండి అసాంఘిక కార్యకలాపాలు? మనము ఛత్తీస్గఢ్ లో ఉన్నామా? పాకిస్తాన్ బార్డర్లు ఉన్నామా? లేకుంటే ఇంకెక్కడ ఉన్నాము? అరే అసాంఘిక కార్యకలాపాలంటే ఏంది, దాని మీనింగ్ ఏంది అని చెప్పాల్సిన బాధ్యత ఈ రోజు డీసీపీ గారిని మేము అడుగుతున్నాం. మీరు ఏ విధంగా అసాంఘిక కార్యకలాపాలు అంటారు? ఇది ఒకటి ఉస్మానియా యూనివర్సిటీ విశ్వవిద్యాలయం, మీరందరూ కూడా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి పుణ్యం వల్లనే ఈ రోజు మీరందరూ ఆ పొజిషన్ లో కూర్చున్నారు. మీ పోలీసులకు ఎప్పుడు కూడా ఈ రోజు చట్టాన్ని కాపాడే ఆర్గనైజేషన్ అంటే ఈ రోజు రాష్ట్రంలో కానీ, దేశంలో కానీ, ప్రపంచంలో కానీ అఖిల భారతీయ విద్యార్థి పరిషత్. అలాంటి విద్యార్థులకు ఫ్రెండ్లీ పోలీసుగా మేము ఉంటూ ప్రతి క్షణం సపోర్ట్ ఇచ్చుకుంటుంటే ఈ రోజు నిన్న ప్రెస్ మీట్ పెట్టడం అనేది చాలా సిగ్గుచేటుగా మేము భావిస్తున్నాం. అరే ఏ విధంగా మీరు కార్యకలాపాలు చేయొద్దు, మీరు ధర్నాలు చేయొద్దు, రాస్తారోకోలు చేయొద్దు అనడం ఏ విధంగా ఉంటది? మేము ఒక ప్రిన్సిపాల్ దగ్గరికి వెళ్ళాలంటే ప్రిన్సిపాల్ సార్ స్కాలర్షిప్ రావట్లేదు, మీరు క్లాసులు సరిగ్గా చెప్పట్లేదు అంటే మేము పోయి లెటర్ ఇవ్వాలట. సార్ మీరు క్లాసులు చెప్తలేరు కదా, మేమట మీకు వచ్చి లెటర్ ఇచ్చి మా క్లాసులు చెప్పండి అడగన్నా. ఇది ఎక్కడ సంస్కృతి అండి? ఇది ఎక్కడ సంస్కృతి అని అడుగుతున్నాం మేము. ఏ రాష్ట్రంలో ఉందా? ఈ దేశంలో ఉందా? ఈ ప్రపంచంలో ఉందా? అరే ఎటు పోతున్నాం? మనం చదువుకున్న చదువుకు ఏ విధంగా చదువుకున్నాం? అరే పేద, మధ్యతరగతి, బడుగు, బలహీన వర్గాల విద్యార్థులకు గుండె చప్పుడు ఉస్మానియా యూనివర్సిటీ. ఉస్మానియా యూనివర్సిటీ ప్రతిరోజు ఈ రోజు రైతన్నకు గిట్టుబాటు ధర రాకపోతే చూసే చూపు ఉస్మానియా యూనివర్సిటీ గడ్డ. ఈ రోజు కార్మికులకు, కర్షకులకు ఏమైనా సమస్య వస్తే వాళ్ళు చూసే చూపు న్యాయం జరగాలంటే ఉస్మానియా యూనివర్సిటీ గడ్డ వైపు చూసారు. అరే ఎటు పోతుంది సమాజం అర్థం కాని వ్యవస్థలో ఈ రోజు ఉస్మానియా యూనివర్సిటీ ఉన్నది. ఈ రోజు చూసుకున్నట్టయితే గతంలో ఉన్నటువంటి ప్రజాప్రతినిధులు అందరూ కూడా, ఈ రోజు తెలంగాణ రాష్ట్రంలో ఉన్న ప్రజాప్రతినిధులందరూ కూడా, దేశంలో ఉన్న ప్రజాప్రతినిధులందరూ కూడా ఈ రోజు ఉస్మానియా యూనివర్సిటీ గడ్డ మీచలే నాయకులయ్యారు. ఈ రోజు ప్రజాప్రతినిధులు కావడానికి కారణము ఈ రోజు ఉస్మానియా యూనివర్సిటీ అని తెలియజేస్తున్నాం. అంతేకాకుండా ఇప్పుడు చూసినట్టయితే ప్రొఫెసర్లు మా గురువులు, మీ అందరిని కూడా వాళ్ళ గురువుల్లాగా కన్న తల్లిదండ్రుల తర్వాత వాళ్ళని గౌరవిస్తాం. అలాంటి వారందరూ కూడా ఇప్పుడు అందరూ కూడా సపోర్ట్ ఇచ్చి మాకందరికి మద్దతు తెలుస్తుంటే ఈ రోజు ఇప్పటికి కూడా చింతశుద్ధి లేకుండా ఉస్మానియా యూనివర్సిటీ అధికారులు కుమార్ సార్ గాని, నరేష్ రెడ్డి సార్ గాని వీరందరూ కూడా ఇప్పటివరకు స్పందించకపోవడం చాలా సిగ్గుచేటు. మార్చి 13 తారీఖున రిలీజ్ చేశారు సర్క్యులరు. ఈ రోజు దాదాపు 22వ రోజు, దాదాపు 10 రోజులు గడుస్తుంది, 240 గంటలు అవుతున్నది, 14,400 నిమిషాలు అవుతున్నది. ఇప్పటి వరకు కూడా ఒక్క నిమిషం కూడా మా గురించి ఆలోచించకపోవడం అంటే చాలా సిగ్గుచేటుగా భావిస్తున్నాం. అరే ఈ రోజు అఖిల భారతీయ విద్యార్థి పరిషతే కాదు, ఈ రోజు పోరాటం చేసేది. ఈ రోజు విద్యార్థులందరూ కామన్ విద్యార్థులు ఈ రోజు క్లాస్ కు రిప్రజెంటేషన్ సిఆర్లతో మొదలు పెడితే నాన్ టీచింగ్ స్టాఫ్ గాని, ప్రొఫెసర్లు గాని, విద్యార్థులు గాని, మహిళలు కూడా ఈ రోజు పోరాటానికి రెడీ ఉన్నారు. అరే వాళ్ళకి కనబడతలేదా? ఈ రోజు ఉస్మానియా యూనివర్సిటీలో విద్యార్థులే కాదు, రాష్ట్రం మొత్తం కూడా ఈ రోజు ఏంది ఈ యొక్క స్టేట్మెంట్, ఏంది ఇదని ఈ రోజు అడుగుతుంది. అరే ఇప్పటి వరకు కూడా మీరు స్పందించకపోవడం, అరే ఒక విధంగా గవర్నమెంట్ అడుగుతుంది, సీఎంఓ నుంచి వెళ్ళి అడుగుతున్నారు మీరు ఏ విధంగా సర్క్యులర్ రిలీజ్ చేయరని, దానికి రెస్పాండ్ లేదు. కోర్టు అడిగింది డైరెక్ట్, మీరు ఇమ్మీడియట్ గా మాకు రిట్ పిటిషన్ వేయండి, కావాలి అడగండి అని రిట్ పిటిషన్ స్టే ఇచ్చింది ఇప్పటి వరకు సర్క్యులర్. అరే ఎందుకు స్టే ఇచ్చింది, ఎందుకు జరుగుతున్నది, ఎందుకు సర్క్యులర్ విడుదల చేసినని ఇప్పటి వరకు కూడా చెప్పకపోతే మీరు చేసింది తప్పే. తప్పు కాబట్టి మీరు బహిరంగంగా లోపలికి వస్తలేరు. ఈ రోజు ప్రెస్ వాళ్ళందరినీ కూడా రానియట్లేదు. మీరు ఎందుకు ఇచ్చారు ఈ సర్క్యులర్ ఆడితే రానియట్లేదు. ప్రెస్ వాళ్ళు ఎవరండి? ఈ రాష్ట్రంలో అన్యాయాన్ని అడిగేవాళ్ళు, వాళ్ళకు కూడా మీరు టైం ఇవ్వకుండా చేయడం అనేది సిగ్గుచేటు. ఇప్పటికి కూడా తస్మాత్ జాగ్రత్త. ఈ ప్రభుత్వానికి గాని, వీసీకి గాని, ఈ యొక్క అధికారులకు గాని ఒకటే తెలియజేస్తున్నాం. ఈ రోజు ఉద్యమాల కేంద్రం, ఉద్యమాల గడ్డ, విద్యార్థుల గుండె చప్పుడు, ప్రజల గుండె చప్పుడు ఉస్మానియా యూనివర్సిటీ. మీరెవరు మీ తాటాకు చప్పులకు, ఉడత బెదిరింపులకు అఖిల భారతీయ విద్యార్థి పరిషత్ భయపడదు, ఉస్మానియా యూనివర్సిటీ అసలే భయపడదు. ఖబర్దార్ రేవంత్ రెడ్డి.
ఖబర్దార్.